అక్క ఐదు నిమిషాల వీడియో ఎందుకక్క, అక్క ఏడు నిమిషాల వీడియో సరిపోవట్లేదు, ఇంకా పెద్ద వీడియో పెట్టక్క అని అన్నారు. ఈరోజు నేను వీడియో పెడతాను, ప్రతి ఏ బిట్టు కూడా వదలకుండా గంట రెండు గంటలైనా పెడతాను, చూడకపోతే అప్పుడు చెప్తా. యాక్చువల్లీ ఏంటంటే నాకు డేటు మంత్లీ వస్తుంది కదా, ఆ డేటు ఫిఫ్త్ డే రోజు నేను ఇల్లు క్లీన్ చేసుకుంటాను, డీప్ క్లీన్ చేసుకుంటాను అనమాట. ఆ డీప్ క్లీన్ చేసుకుందాం అంటే పొద్దున్న నుంచి ఏంటో తెలియదు, ఫుల్ బద్ధకం. అసలు మామూలుగా అయితే నేను ఫిఫ్త్ డే అసలు బద్ధకంగా ఉండను, అంత మొత్తం ఇల్లంతా తిరగేసేసి పని చేసుకుంటాను. చాలా బద్ధకంగా ఉందని చెప్పేసేసి పొద్దున్న నుంచి ఏదో వంట చేసేసి అలాగా కూర్చున్నా, కామ్గా కూర్చున్నాను, ఊరుకోవచ్చు కదా. మా ఫ్రెండ్ అదే అవంతి, వైజాగ్లో ఉంటుంది, చాలాసార్లు చెప్పుంటాను మీకు. కాల్ చేసింది. కాల్ చేసి ఏం చేస్తున్నావే అంది. నువ్వేం చేస్తున్నావే అని నేను అన్నాను. అంటే నేను పొద్దున్న లేచి ఇల్లు గుమ్మాలన్నీ తుడిచేసుకున్నానే, బెడ్షీట్లు మార్చేసుకున్నాను, బాత్రూమ్ కడిగేసుకున్నాను, వరండాలు కడిగేసుకున్నాను, బాల్కనీ కడిగేసుకున్నాను, ఇప్పుడు బెడ్షీట్స్ మారుస్తున్నాను, బెడ్షీట్స్ బెడ్ వాషింగ్ మిషన్లో వేస్తున్నాను అని చెప్పింది. అంతే, అమ్మాయి అమ్మ అది నాకన్నా ఎక్కువ పని చేసేస్తుంది, నేనే ఎంత బతికించాను ఈరోజు అని చెప్పి దాంతో ఛాలెంజ్ చేసి, చూడు నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాను క్లీనింగు, మొత్తం నైట్ ఒంటి గంట అవని రెండు అవని పడుకోకుండా క్లీన్ చేస్తాను. దాంతో బెడ్ కట్టాను. బద్ధకం ఉన్నదాన్ని బద్ధకం ఉన్నట్టు ఉండొచ్చు కదా, ఇప్పుడు దాంతో బెడ్ అవన్నీ ఎందుకు మనకు అవసరమా? సరే అని ఇంకా డీప్ క్లీనింగ్ స్టార్ట్ చేసేసాను. స్టార్ట్ చేస్తున్నాను చూడండి, అది రెండు గంటల వీడియో అయినా చూడలేదో, ఎక్కడైనా చిన్నది జరిగినట్టు చూసానో బాగోదు. స్టార్ట్. నేను పని చేసుకునేటప్పుడు అంటే ఎక్కువ పని ఉన్నప్పుడు ఫస్ట్ చేసే పని తలకు నూనె పెట్టుకుంటా. నూనె పెట్టుకొని ఫుల్గా జుట్టు టైట్గా ముడేసుకొని పైకి కడతా. పైకి కడితే అప్పుడు హాయిగా ఉంటుంది, పని చేసుకోబుద్ధి అవుతుంది. ఈ తల స్నానం చేసిన తర్వాత ఎక్కడ జుట్టు అక్కడ ఎగిరిపోతూ పిచ్చి పిచ్చిగా స్పెట్స్ పెట్టుకుని మాట్లాడుతున్నాను ఎంతసేపు నేను. స్పెట్స్ చిచి అందరూ అసలు ఇప్పుడు ఇలా మాట్లాడతా అయితే ఓకే. నాకు స్పెట్స్ లేవు అసలు, అవి రీడింగ్ గ్లాసెస్ అవేం కాదు, స్టైల్ కోసం పెట్టుకున్నానులేండి. కానీ అలా తెలిసిపోయిందా మీకు కూడా? ఛా, సరే ఓకే. అయితే సో ఇప్పుడు నూనె పెట్టేసుకుంటాను ఫుల్గా. నూనె పెట్టుకొని జడంతా గట్టి టైట్గా వేసేసుకొని పని స్టార్ట్ చేస్తాను. చూడడానికి కూడా మీరు స్టార్ట్ చేయండి. బాయ్. నా జడను చూసి భయపడద్దు, నేను ఇలాగే వేసుకుంటాను, ఇష్టం వచ్చినట్టు తిప్పేసుకుంటాను. యాక్చువల్లీ నాకు పీరియడ్స్ టైం అప్పుడు ఉన్న ఫైవ్ డేస్ నేను ఏ బీరువాను కానీ పరుపులు కానీ, దేవుడి రూమ్ అయితే డోర్ వేసేస్తాను, ఫైవ్ డేస్ ఓపెన్ చేయను, ఏవి ముట్టుకోను. ఇంకా కాస్త ఇప్పుడు మారా, ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే మరీ పాతకాలం మనిషిలాగా బిహేవ్ చేసేదాన్ని. పిల్లల్ని ఆ రూ నా రూమ్లోకి రానియకుండా, నేను వాళ్ళని ముట్టుకోకుండా, వంటంతా మా ఆయనకి అప్పచెప్పేసేసి చాలా పనులు చేసేదాన్ని. ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయాను. అవసరం లేదనిపించింది, అంత చేయటం అవసరమా? అప్పుడంటే పల్లెటూరులో అంటే చక్కగా బయట వరండాలు అవి ఉండేవి, పడుకునేవాళ్ళు. ఇక్కడ ఎక్కడ పడుకుని పోతాం? బయట పడుకున్నామంటే ఏ టైంకి ఏ దొంగడు వచ్చి ఏ పేక పిసికేస్తాడని భయం. మొత్తానికి నా పిలక కష్టం అయిపోయిందండి, పిలక వేసేసుకున్నాను. ఈ రూమ్లో పడుకోవట్లేదు, చెప్పాను కదా ఏసీ పని చేయట్లేదని. పిల్లల రూమ్లోనే పడుకుంటున్నాను. అసలు ఈ రూమ్లోకి నేను రాలేదు, కానీ ఒప్పుకోదు మనసు. ఈ రూమ్ కూడా క్లీన్ చేసేయాలి, క్లీన్ చేయకపోతే నిద్ర పట్టదు. అమ్మయ్య, ఇప్పటికి స్టార్ట్ స్టార్ట్ అని వంద సార్లు చెప్పాను, ఇంకా స్టార్ట్ అని చెప్పను. నా పిలక అయిపోయింది, పైకి ముడి కట్టేస్తే అయిపోయినట్టే, ఇంకా రంగంలోకి దిగిపోయినట్టే. ఓకేనా? చూడండి నన్ను ఎంత జుట్టు చూడు, మొహం ఇప్పుడు నల్ల కాకిలా కనిపిస్తుంటుంది, చెమట్లు ఎంత ఉన్నాయి. ఈ పైన కనిపిస్తున్న సూట్ కేసుల గురించి ఒక ఫన్నీ ఇది చెప్తాను, ఏమి అనుకోవద్దు, నేను ఉన్నదున్నట్టు మాట్లాడేస్తాను. మా హస్బెండ్ ఛత్తీస్గఢ్లో జాబ్ చేసినప్పుడు తన దగ్గరికి వెళ్ళాలంటే నేను మన ఎయిర్ ఫ్లైట్లో వెళ్ళేదాన్ని అనమాట. రాయ్పూర్లో దిగేదాన్ని. సో ప్రతి బ్యాగ్ తీసుకెళ్ళినప్పుడు ఒక ట్యాగ్ వేస్తారు, ఒక ఇది స్టిక్కర్ అంటిస్తారు కదా. అయితే తన దగ్గర వెళ్ళినప్పుడల్లా ఒక్కొక్క సూట్ కేసు తీసుకెళ్ళేదాన్ని ట్యాగ్ కోసం, ఆ ట్యాగ్స్ ఆ స్టిక్కర్ కోసం తీసుకెళ్లేదాన్ని. తీసుకెళ్ళి తను కలిసేసి మళ్ళీ రాయ్పూర్ నుంచి ఫ్లైట్లో వచ్చేసేదాన్ని. మా హస్బెండ్ అటు నుండి వచ్చినప్పుడు ఎప్పుడైనా లగేజీలు ఇవన్నీ చూసినప్పుడు ఆ ట్యాగులు కట్ చేస్తూ ఉండేవారు. ఆ ట్యాగులు కట్ చేయకు, ఆ ట్యాగులు ఉంచు అని అనేదాన్ని అనమాట. నేను ఎప్పుడు సపోజ్ ఇప్పుడు ట్రైన్లోనే ఎక్కడికైనా జర్నీ చేయాలి, బస్సులో జర్నీ చేయాలి అంటే ఆ ట్యాగ్ ఉన్న సూట్ కేసే తీసుకెళ్లేదాన్ని అనమాట. అంటే అక్కడ ఒక అందరు చూసి ఒక రెస్పెక్ట్, తిని బ్యాగ్ ట్యాగ్ ఉందంటే తిని ఫ్లైట్ ఎక్కిందని అనుకోవాలని చెప్పి ఆ ట్యాగులు తీసేదాన్ని కాదు. ఇప్పుడు ఆ ట్యాగ్స్ అన్ని మొన్న మొత్తం తీసేసారు, తను చండాలంగా కనిపిస్తుంది, బ్లాక్ అయిపోయిందని చెప్పి. నన్ను ఏమనుకున్నా పర్లేదు. ఫస్ట్ మొత్తం బట్టలన్నీ సర్దేసుకుందామా? సర్దేసుకుందామా కాదు, సర్దేస్తాను చూడండి. ఫస్ట్ సారీ సెల్ఫ్ మొత్తం సర్దేద్దాం. ఇది మొన్న వీడియోస్ తీసినప్పుడు ఒక్కొక్క సారీ కట్టుకుందా అని చెప్పి వీడియోస్ కోసం తీసి అట్లా పెట్టేశాను, ఎట్లాగా సర్దాలి కదా అని చెప్పేసి శారీస్ అన్ని తీసేసి మడతలు పెట్టేసి ఈ సెల్ఫ్లో పెడతా, ఓకేనా? మీ ఓపిక, మీ సహనం, మీరు ఎలాగ చూస్తారో చూడండి. నీట్గానే ఉన్నాయి, ఎప్పటికప్పుడు పెట్టేసుకుంటాను కానీ అదొక తృప్తి చేసుకుంటే.
సెల్ఫ్ అంతా ఖాళీ అయిపోయింది. అదే ఊరిలో అయితే సెల్ఫ్లో ఖాళీ చేసినప్పుడు కిందన ఎక్కడైనా ఒక పది రూపాయలైనా వంద రూపాయలైనా దొరుకుతుంది. నా దగ్గర పావలా దొరకదు అన్నమాట. కింద వెతకక్కర్లేదు, పెట్టను. సెల్ఫ్ మొత్తం ఖాళీ చేసేసి శారీస్ అన్ని మంచం మీద పెట్టేశాను. ఇప్పుడు cotton sari cotton saris, silk saris silk శారీస్గా పెట్టేసుకుంటాను. ఇక్కడ అంతా రెడీ చేసుకున్న తర్వాత సెల్ఫ్లో పెట్టుకుంటే మనకి కొంచెం నీట్గా కనిపిస్తుంది. నా దగ్గర కాటన్ శారీస్ ఎక్కువ అండి, ఎక్కువ కాటన్ శారీస్ కట్టుకునేదాన్ని బాగా. సిల్క్ శారీస్ పెద్ద నచ్చేది కాదు, ఎందుకో చిరాగ్గా ఉండేది. కాటన్ శారీస్ అంటే చాలా ఇష్టం. సో కాటన్ శారీస్ అన్నీ ఒక లైన్గా పెట్టేద్దాం. నేను ఈ మడత వేస్తాను, పెద్ద మడత వేయను అనమాట. ఇప్పుడు ఈ శారీ అనుకో, దీన్ని ఇట్లా చేసి ఇలా ఈ మడత వేస్తాను. అప్పుడు కబోర్డ్లో ఎక్కువ శారీస్ పడతాయి. అందుకని నేను చీరల సెల్ఫ్ సర్దుతున్నానని మా చెల్లికి తెలిసిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతుంది. అమ్మయ్య దీనికి అవసరం లేవని పక్కకు పెట్టేస్తానంటది. సో ఇప్పుడు పెట్టికోట్స్, ఈ పెట్టికోట్స్ నేను ఒకేసారి తీసుకుంటాను బేగం బజార్లోనే, హోల్సేల్ కదా, అక్కడ అన్నీ దొరుకుతాయి. అన్ని కలర్స్ అక్కడున్న నా దగ్గర ఉన్నవి, నా దగ్గర లేని కలర్స్ కూడా, అవసరం లేని కలర్స్ కూడా తీసేసుకుంటాను ఒకటేసారి, పని తేలిపోద్ది. అంటే శారీ కొనుక్కున్నప్పుడల్లా ఈ కలర్ పెట్టికోట్ కొనుక్కోవడం కన్నా అన్నీ హోల్సేల్గా ఒకేసారి కొనేసుకుంటాను. పెట్టికోట్ని కూడా ఇట్లా మడత పెడతాను. ఇప్పుడు ఇది పెట్టికోట్ కదా, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది పెట్టికోట్ అంటే దీన్ని హాఫ్కి మడత పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి ఇట్లా మడత పెడతాను అనమాట. అలా అయితే సెల్ఫ్లో ఎక్కువ పడుతుంది అనమాట ప్లేసు ఎక్కువ పెట్టుకోవటానికి. సో ఇట్లా పెట్టుకుంటాను. ఆల్రెడీ ఎలా ఉన్న మడత అలాగే ఉంది చూడండి, ఎక్కడ కూడా ఇది లేదు. సో ఈ సెల్ఫ్, ఆ సెల్ఫ్ ఒకసారి తుడిచేసి సెల్ఫ్లో పెట్టి కోట్ పెట్టేస్తే అయిపోయినట్టే. ఎప్పుడు నీట్గానే ఉంటుంది, నేనే సర్దుతూ ఉంటాను. సెల్ఫ్లో శారీస్ అన్నీ సర్దాక ఈ కొన్ని శారీస్ ఉన్నాయి, అవి నేను కట్టుకోవట్లేదు. ఊరు వెళ్ళేటప్పుడు మా చెల్లికి మా పెద్దమ్మ వాళ్ళకి ఇద్దామని పక్కకు పెట్టాను. ఇంక ఇది ఇదంతా చాలా పెద్ద లగేజ్ అయిపోతుంది, ఊరు తీసుకెళ్ళే లగేజ్ పెద్దదైపోతుంది. మా ఆయన ఏమంటారో, ఇంత బరువు మోయిస్తున్నావు అంటారో ఏమిటో టెన్షన్గా ఉంది. నేను కట్టుకోకపోతే పోనీ వాళ్ళైనా కట్టుకుంటారు కదండి. సో అదంతా రెడీ చేసి పెట్టా, ఊరు తీసుకెళ్ళవలసినవి ఇంకా ఉన్నాయి శారీస్. అవన్నీ చూస్తే మా ఆయనకి హార్ట్ అటాక్ వస్తుంది. అందుకని చెప్పేసి నీ కట్టుకోవడానికి లేవు, నువ్వు ఉన్నవి ఇచ్చేస్తుంటావు అంటారు ఆయన. తప్పదు కదండి, కట్టుకోకపోతే చెల్లాలైనా కట్టుకుంటారు కదా. సో అవి పక్కకు పెట్టేశాను. శారీస్ అయిపోయాయి, పెట్టికోట్స్ అయిపోయాయి, నైటీస్, నా నైట్ ప్యాంట్స్, నా husband T shirts, gym pants, night pants అన్ని టోటల్ అయిపోయి అసలు నేను దగ్గరికి వచ్చా. బ్లౌజెస్ ఇది టూ ప్యాకెట్స్ ఉంటాయి, టూ బాక్సెస్. ఒక ఒక దాంట్లోనేమో పట్టుకు సంబంధించింది, ఒకటేమో డైలీ యూస్కి సంబంధించింది పెట్టుకుంటాను.
ఏ శారీ మీదకి ఆ బ్లౌజు దాంట్లో పెట్టుకొని ఇట్లాగా ఈ బాక్సుల్లోనే పెట్టుకుంటాను, నాకు కంఫర్ట్గా ఉంటుంది. మొత్తం ఒకేసారి ఒక పది బ్లౌజులు తీసుకొని శారీ మీద బ్లౌజ్ కుట్టించుకొని, చాలా తక్కువ శారీ మీద బ్లౌజులు వేరే వేరేగా తీసుకుంటాను, ఎందుకంటే రెండు మూడు శారీస్కి వచ్చేస్తుంది అని చెప్పి. దీని రెండు జిప్పులు ఫెయిల్ అయిపోయేవి. సో ఏ ఈ బాక్స్ ఇక్కడ ఇలా పెట్టేస్తాను. ఆల్మోస్ట్ అంతా డన్. డోర్ కర్టన్ వాషింగ్ మిషన్లో వేసాను. డోర్ కర్టన్ ఆరిపోయిన తర్వాత అప్పుడు డోర్ కర్టన్ వేసేస్తాను. గతం ఆల్రెడీ ఇక్కడ కూడా క్లియర్ చేసేసాను. ఇవన్నీ పిచ్చి పిచ్చి సామాన్లు ఏవైనా ఉంటే అన్నీ తీసేసి మిగతా అవన్నీ పెట్టేసాను. ఇక్కడ కూడా ఇదంతా క్లాత్ పెట్టి తుడిచేసాను. ఇప్పుడు ఎట్లాగో బెడ్షీట్లు అవన్నీ మార్చాలి కదా. ఇప్పుడు చెల్లి వాళ్ళ ఊరు తీసుకెళ్లే బట్టలు ఉన్నాయి కదా, వెళ్ళటానికి టైం పడుతుంది, అందాక దీంట్లో వేసేద్దాం. ఆల్రెడీ ఇందులో కూడా చీరలు పెట్టాను, ఊరు తీసుకెళ్లే చీరలు దాంట్లో పెట్టేద్దాం, డిస్టర్బ్ లేకుండా ఉంటుంది. ఇవన్నీ నా హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. టూర్లు వెళ్ళేటప్పుడు ఎక్కడైనా నా హ్యాండ్ బ్యాగ్స్. ఇవన్నీ స్వెటర్ స్వెటర్లు శీతాకాలానికి, రగ్గులన్నీ కూడా దీంట్లో పెట్టేసుకుంటా. సో బయట అంతా క్లియర్ అయిపోయింది. బెడ్షీట్ ఇవన్నీ మార్చేసుకుంటా, బెడ్షీట్లు అన్నీ మార్చేస్తా. సో బయట అంతా క్లియర్ అయింది.
ఈ నెల ఐదో తేదీ నుంచి మా ఊర్లో అమ్మవారి పండగలండి. మా ఊరు గ్రామ దేవత వచ్చేసి నీలమ్మ తల్లి, ఆవిడే మా గ్రామ దేవత. ఎప్పుడో ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఎప్పుడో మాకు అమ్మవారి పండగలు తీసుకొచ్చారు. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఎలాంటి అమ్మవారి పండుగ ఏం తీసుకురాలేదు. చాలా సంవత్సరాల తర్వాత తీసుకొచ్చారు. రండి రండి అని చెప్పి ఫోనులు చేస్తున్నారు మా పెద్దమ్మ వాళ్ళు, మా చెల్లి వాళ్ళు, మా తమ్ముడు అందరూ. సరే వెళ్దాము వెళ్దామని ఎప్పుడు నాకైతే కనుక ముందు రోజే వెళ్ళిపోవాలి, ఐదో నాలుగో తేదీకే బయలుదేరి వెళ్ళిపోవాలని ఉంది. కానీ పిల్లల ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఆలోచిస్తున్నాను. రోజుకి ఒకసారైనా మా చెల్లి ఫోన్ చేసి ఈరోజు ఇది అయ్యింది, ఈరోజు అదే అయ్యింది, నేను వెళ్ళి ఘటం మోసాను, నేను అది మోసాను, ఇది మోసాను అంటే నాకు చాలా బాధగా ఉంది. నేను కూడా పక్క పక్క ఊర్లో ఉండుంటే బాగుండు అనిపించింది నాకు. మా మా ఆయనకి ఫస్ట్ ఏమో మా హస్బెండ్ రాను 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 అన్నారు. తర్వాత బతిమలాడాను, మళ్ళీ ఎప్పుడు ఉంటామో అసలు ఉంటాం, మళ్ళీ అమ్మవారి పండుగ ఎప్పుడు తెస్తారో అసలు ఆ టైంకి మనం ఉంటామో పోతామో తెలీదు, లాస్ట్ టూ డేస్ అయినా వెళ్దామని చెప్పి మొత్తానికి ఒప్పించాను. వెళ్దాము అని అన్నారు. మరి చూడాలి. నేనైతే మాత్రం ప్యాకింగ్లు చేసేసుకుందాము, ఏ చీర కట్టుకుందాం, ఏ రోజు ఘటం మోసినప్పుడు ఏ ఏ పట్టు చీర కట్టుకుందాం అని చెప్పి ప్రిపేర్ అయిపోతున్నాను. రోజు ఊహల్లో తేలుతున్నాను. మరి ఆ నీలం తల్లి మీదే వదిలేస్తున్నాను ఏమవుతుంది అనేది. అయితే అమ్మవారికి చీర అవన్నీ కొనాలి, నా తరపున చీర, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ తీసుకుని వెళ్దాం అనుకుంటున్నాను. కొనటానికి తీసుకుంటాను, ఈవినింగ్ వెళ్ళైనా సరే తీసుకుంటాను.
దూరపు కొండలు నులుపన్నట్టు ముందు నాకు వివో ఫోన్ ఉండేది, అది చాలా బాగా వచ్చేది వీడియోస్ అన్నీ. కాకపోతే చిన్న అంటే స్క్రీన్ వచ్చి చిన్నగా ఉండేది. సరే మార్చుకుందాం మార్చుకుందాం అని చెప్తే ఇంకా ఐఫోన్ ఐఫోన్ మా పిల్లలందరూ ఐఫోన్ ఐఫోన్ అన్నారు. దాంట్లో చాలా బాగా వచ్చేసింది మమ్మీ, అదిరిపోతుంది మమ్మీ, గిదిరిపోతుంది మమ్మీ అని చెప్పారు అన్నారని చెప్పి ఐఫోన్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏ ఫోన్ తీసుకున్నా యూజ్ చేయటం రావాలి. మామూలుగానే నలుపు అంటేనే ఇంకా ఐఫోన్లు ఇంకా నల్లగా పడుతున్నాను. ఒరే బాబు నా ఫేస్ కాకుండా ఇంకొకరి ఫేస్ వస్తుందిరా అంటేనేమో వీళ్ళు వినరు. మొత్తానికి ఐఫోన్ ఏ ఫోన్ అయినా వాడడం నేర్చుకోవాలి, అది మనకు రాదు. పోనీ చాలా వీడియోస్ చూశాను ఐఫోన్ ఎలాగా యూజ్ చేయాలి, సెట్టింగ్స్ ఏమిటని అన్నీ కెలికిసాను, అందరివి షేర్ చేసాను. పుస్తకంలో రాసుకుని కూడా ఇది ఈ ఈ సెట్టింగ్ చేయాలి, ఈ సెట్టింగ్ చేయాలి, ఎన్ని సెట్టింగ్లు చేసినా ఉన్నదానికన్నా ఘోరంగా పడుతున్నాను. ఏదైనా పనులైనా పొద్దున్న చేసుకుంటే కొంచెం లైటింగ్కి బాగా వస్తుందేమో, నాకు అప్పుడే మూడొచ్చేసింది ఆరు గంటలకే, సాయంత్రం ఆరు గంటలకే పని చేసేయాలని. ఈ చీకట్లో ఎలాగొస్తే ఏముందిలే, నా మాటలైనా వింటారు, నా మొహం కనిపించకపోయినా పర్లేదని చెప్పి వీడియో స్టార్ట్ చేసేసాను. మామూలుగా అయితే నేను పనులు చేసుకున్నప్పుడు మా పిల్లలు, మా హస్బెండ్ అందరూ హెల్ప్ చేస్తారు. మరి రోజు మా పిల్లలకి ఆ సబ్జెక్ట్ గురించి పోయిందని చెప్పి వాళ్ళ చదువు గురించి రోజు తిడుతున్నానని చెప్పి నీ పని నువ్వు చూసుకో, మాకు సంబంధం లేదు అని అన్నారు. పండ్రా మీతో నాకేంటని చెప్పి నా పని నేను చేసుకుంటున్నాను. కనీసం వీడియో అది కెమెరా అయినా సెట్ చేసి ఇవ్వండిరా బాబు, నా మొహం కనిపిస్తే నా ముక్కు కనిపించట్లేదు, ముక్కు కనిపిస్తే మొహం కనిపించట్లేదు అని అన్నాను. మొత్తానికి నా పెద్ద కొడుకు కొంచెం నా మాట విన్నాడు, విని సెట్ సెట్ చేశాడు అనమాట. సెట్ చేస్తే నేను కనీసం అక్కడ అక్కడ నిలబడి పని చేస్తున్నా, అయ్యో మమ్మీ ఏం కావాలని కూడా వాడు అడగలేదు. మా చిన్నోడైతే ఇంకా మరిన్ని ఇది ఈమె దగ్గర ఉంటే ఎలాగోకలాగా నాకు పని చెప్తుందని చెప్పి హాల్లో పుస్తకం పట్టుకుని కూర్చున్నాడు. ఏహే మీతో నాకేంట్రా అని చెప్పి నా పని నేను చేసుకొని వచ్చాను. వాళ్ళ వాళ్ళ రూమ్ అంత నీట్గా అయిపోయింది. పిల్లల రూమ్లు క్లీన్ చేసినప్పుడు రూమ్ అంతా తుడిచేసి తడిబట్టేశాను. మరి అది కూడా వీడియో తీసుకున్నాను. ఆ వీడియో ఎక్కడికి వెళ్ళిపోయిందో, నాకు కంగారు ఎక్కువ. ఒక వీడియో అయిపోగానే ఎడిట్ చేసిన వెంటనే డిలీట్ చేసి పడేస్తాను, అది ఎందుకో తెలీదు. ఏం ఫోన్లో ఉంచుకుంటే ఎవరైనా కొరుకుతారా? మళ్ళీ లేదు, అది అయిపోయిందా, దాని పని అయిపోయింది, అది పీకేయాలని చూస్తాను. పిల్లల రూమ్ అయిపోగానే డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చాను, డైనింగ్ హాల్లోకి. ఆ పేరుకే డైనింగ్ హాలు, డైనింగ్ టేబుల్. అది నాకు నాతో సేవలు చేయించుకోవటానికి అది ఉంది నాతోని. ఆ డోర్ కర్టన్స్ అన్నీ తీసేసాను. యాక్చువల్లీ డోర్ కర్టన్ అక్కడ వచ్చేసరికి ఏమైందంటే అది ఒక బెడ్షీట్ అనమాట, డోర్ కర్టన్ కాదు. ఆ బెడ్షీట్ నేను ఐకియాలో తీసుకున్నాను. డబుల్ కాట్ తీసుకోబోయి సింగిల్ కాట్ తీసుకున్నాను. నాది ఎప్పుడు నా లెక్కలన్నీ అలాగే ఉంటాయి, ఏది కరెక్ట్గా ఉండదు. సరే అలా అలాగుంది కదా పడి ఉందని చెప్పేసి దాన్ని డోర్ కర్టన్ లాగా కుట్టించాను అనమాట. సో అదంతా క్లీన్ చేసుకుంటుంటే అప్పుడు అనుకుంటున్నాను నేను, ఇప్పుడు దీని తర్వాత ఒకటి, దీని తర్వాత ఒకటి, దీని తర్వాత ఒకటి చెయ్యాలి అని చెప్పి. ఎంత చేసినా అవ్వటం లేదు. అగో దాని మీద ఒక బెడ్షీట్, ఏం మామూలుగా డైనింగ్ టేబుల్ అలాగ వదిలేస్తే ఎవరన్నా అంటారా? లేదు, దాని మీద ఒక బెడ్షీట్ పారాలి. ఎందుకంటే పని చేసేటప్పుడు ముప్పై మూడు పనులు చేయాలి. ఉతకాలంటే మళ్ళీ దాన్ని తీసి సపరేట్గా ఉతకాలి, క్లాత్ పెట్టి తుడిచేసుకుంటే అయిపోదా? లేదు లేదు, నాకు స్టైల్ కావాలి. నేను చాలా యూట్యూబర్స్లో నేను చాలా అంటే ఫన్నీ వీడియోస్ అట్లాంటివి ఏమీ చూడను. హౌస్ ఎలా క్లీన్ చేసుకుంటారు, దాన్ని ఎట్లాగ డెకరేట్ చేసుకుంటారు అని చూసే ఇంట్రెస్ట్ నాకు బాగా ఎక్కువ. సో అలాంటివన్నీ చూసి నా నా డైనింగ్ టేబుల్ మీద వాటి మీద ప్రయోగాలు చేస్తూ ఉంటానన్నమాట.
ఇప్పుడు పైన పరిచేది కూడా ఐకేలోనే తీసుకున్నాను. ఐకే కదా, హోమ్ టౌన్లో తీసుకున్నాను ఆ పైన క్లాతులన్నీ. దాని మీద తినమో చేయం కానీ సోకులు మాత్రం బాగా చేస్తాను. దానికి ఎందుకు చేస్తానో తెలీదు.
అక్క ఇంకేంటి, ఏ సబ్స్క్రైబర్ పెట్టిన కామెంట్ గురించి ఏమీ చెప్పట్లేదు, ఆన్సర్ ఇవ్వట్లేదు అని అనుకుంటున్నారా అనుకుంటున్నారా ఆగండి ఆగండి చెప్తాను. ఒక సబ్స్క్రైబర్, ఒక చెల్లి నాకు మెసేజ్ పెట్టారు, అక్క మీ ఇంట్లో డాగ్స్ తిరుగుతూ ఉంటుంది కదా, మీరు ఏ లిక్విడ్ వేసి కడుగుతారని చెప్పి. అమ్మ డబ్బులు ఉన్నప్పుడేమో డాగ్స్ లిక్విడ్ తీసుకుంటాము, డబ్బులు లేనప్పుడేమో మా ఇంట్లో ఉన్న లిక్విడ్స్ అంటే డెటాల్ లేకపోతే ఏవేవైనా వేసి కడిగేస్తానమ్మా. దాని మీదే ఆధారపడి, డబ్బుల మీదే ఆధారపడి ఉంటుంది. యాక్చువల్ అయితే ఇద్దరు కొన్ని డాగ్స్ రెండు పెద్దవైపోయావు కాబట్టి ఆల్మోస్ట్ బయటే ఉంటుంది. పెద్ద డాగు జర్మన్ షెపర్డ్ వచ్చి బయటే ఉంటుంది. సో వా కడిగేటప్పుడు ఏం చేస్తానంటే దాని పైన కట్టేస్తాను అనమాట. లైజాల్ కానీ డెటాల్ కానీ ఏదైనా వేసేసి కడిగేసి వైపర్తో లాగేస్తాను. సో అది దానికి ఆ ఎఫెక్ట్ చాలా వరకు తగ్గిపోతుంది. ఇంకా చిన్నదా అంటే దానికి ఇల్లంతా అలవాటు అయిపోయింది అనమాట. సో నేను దాన్ని బట్టే రా లిక్విడ్ అంటే డాగ్స్ లిక్విడ్ ఉంటుంది చెప్పాను కదా, డబ్బులు బట్టే మా తాలూకుది ముందుకెళ్తూ ఉంటుంది. ఇంకా నేను నిల్చొని చేయలేక స్టూల్ తీసుకొచ్చి కూర్చున్నాను. కూర్చొని పని చేసుకుంటూ నిల్చున్నాను. మా పిల్లలు చెప్పారనమాట, నాన్న ఇంకా ఇది పని చేస్తూ ఉండగానే వాషింగ్ మిషన్ వేసేస్తాను ఆరబెడతారా అంటే, చిచి నువ్వెవరో మాకు తెలీదు అన్నారు. చీ పొండ్రా అని చెప్పేసి నేను ఇంక వాషింగ్ మిషన్ స్టార్ట్ చేశాను వేయటం. నైటే వేసేసుకున్నాను. ఇంక నైట్ ఆరబెట్టుకోకూడదు అనుకున్నాను, ఎందుకంటే నైట్లో చ అనుకోకుండా వర్షం పడుతుందన్నమాట. మొత్తం ఈ ఉతకడం ఏమో కానీ తడిచిపోతాయని చెప్పేసి పొద్దున్న ఆరబెట్టుకుందామని కనీసం నాలుగు సార్లు వేసాను వాషింగ్ మిషను. వీళ్ళు చదివిన తక్కువ, పుస్తకాలు ఎక్కువ. ఒక ఒక సబ్జెక్ట్ చదవమని చెప్తేనే పుస్తకాలు మొత్తం ఓపెన్ చేసేసి నచ్చిన దగ్గర పెట్టేస్తారు పెట్టేశారు. సరే నాన్న ఈ బ్యాగ్లో పెట్టేస్తానని చెప్తే బ్యాగ్లో పెట్టు అన్నాడు. వాడికి నా మీద చాలా కోపంగా ఉంది, ఎందుకంటే వాడికి చదువు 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 అని అంటున్నానని వాడు కోపంగా ఉంది. పక్క నుంచి కామెంట్స్ చేస్తున్నాడు, అబ్బాయి గో యూట్యూబ్ కోసం ఇదంతా చేసేస్తుంది అమ్మ అంటున్నాడు. ఒరే నిజంగా విన్నాడే, ఎవరైనా వింటే నిజం అనుకుంటారు అంటే నిజమే నిజమే అని అంటున్నాడు, నన్ను కిలుకుతున్నాడు. రెండు మూడు మొట్టికాయలు వేసాను. పనిచేస్తూ పనిచేస్తారా నీకు ఒక విషయం చెప్పాలి, చెవిలో చెప్పాలన్నాడు. సరే ఏదో చెప్తున్నాడు కదా అని చెప్పి వెళ్తే ఏం లేదా నీ పని చూసుకోని అంటున్నాడు. మా అబ్బాయి ఏంటది ఆ టేబుల్ దగ్గర కూర్చొని ఆ పుస్తకాలన్నీ చూసి, అబ్బాయి పిల్లడు ఏంటో బాబు ఎంత బాగా చదివేస్తున్నాడే అనుకోవద్దు, అదంత డూపు, వాళ్ళ నాన్నింట్లో ఉన్నారు, నేనేదో కోపంగా ఉన్నానని చెప్పేసేసి వాడు అలాగన్నాడు. కోపంగా ఉండడం కాదు, నేను పనులు చేస్తున్నాను కదా, ఇప్పుడు నేను కనుక వాడు పుస్తకం దగ్గర కూర్చోకపోతే రా హెల్ప్ చెయ్యి అంటానని చెప్పేసి చీటికి మాట కూర్చొని లేవలేకపోతున్నాను. అంటే మామూలుగా అయితే చైర్ తీసుకురండి రా కూర్చుంటాను, స్టూల్ తీసుకురమ్మంటే తీసుకురాలేదు, చచ్చినట్టు కూర్చున్నాను అనమాట. అక్కడ కూర్చుంటే నాన్న కొంచెం హెల్ప్ చేయండి రా లేవటానికి అంటే, లేవమ్మా లే వన్ టూ త్రీ స్టార్ట్ అన్నారు. నా వల్ల కాదు నాన్న ప్లీజ్ నాకు లేపండి అని చెప్పి అన్నాను. అదిగో మా చిన్నోడు వచ్చి లేపుతున్నాడు, లేవలేక లేవక లేస్తున్నాను.
ఎందుకంటే పనంతా ఒకటే. అసలు చెప్పాలంటే ఒక two years two three years back చెప్ప one year back two three years back ఎందుకులే కానీ వన్ ఇయర్ బ్యాక్ కూడా నేను చా వన్ డేలోనే అంత పనులు చేసేసుకునేదాన్ని. పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్కి స్టార్ట్ చేస్తే నాకు సాయంత్రం ఫైవ్ ఓ క్లాక్ అయ్యేది నా పని అంతా అయ్యేసరికి. దేవుడి గదితో సైతం చేసేసుకునేదాన్ని. ఇప్పుడు చాలా ఓపిక తగ్గిపోయింది. ఇంకా దేవుడి గదిని వదిలేశాను. సాటర్డే రోజు దేవుడి గదిని చేసుకుందాం, ఎందుకంటే మళ్ళీ శుక్రవారం రోజు మరి అవన్నీ తీయకూడదు కదా, సాటర్డే రోజు చేసుకుంటానని చెప్పేసి నేను మామూలుగా ఈ పనులు చేసుకుంటున్నాను. వరే లేవరా అంటే అక్కడి నుంచి లేచాడు వెధవా.
రెండు బెడ్రూమ్లు తడి పట్టేసేసాను కదా, ఎందుకంటే ముందు ముందు మంచాలన్నీ కడిగి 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 అంత ఇల్లు అంతా కడిగి నాశనం చేసి పెట్టేశాను. మొన్నే మంచాలు తీసుకున్న తర్వాత కడిగితే తంతామన్నారు. ఎక్కువ చెప్పాలంటే గొప్ప గుయ్యమంటది అన్నాడు మా ఆయన. అందుకని చెప్పి ఆ రెండు బెడ్రూములు తడిబట్టేసేసాను. ఇంకా హాల్ మాత్రంకి నేను తడిబట్టేయలేనని చెప్పాను. ఎందుకంటే ప్రతిదీ జరుపుకోవాలి, జరుపుకొని చేయాలంటే ఎలాగా వంగడం చాలా కష్టమైపోతుంది, పని చేయలేక చచ్చిపోతున్నాను. సరే అని చెప్పేసి ఇంకా కడగడం స్టార్ట్ చేశాను. మూడు బకెట్లో నేను పైన బయట నుంచి ట్యాప్ తీసుకొచ్చి నీళ్ళు నింపేసి దాంట్లో కొంచెం డెటాల్ వేసాను, కొంచెం స్మె స్మెల్ వస్తుందని చెప్పేసి. నేను ఇక్కడ నీళ్ళు కడుగుతుంటేనేమో ప్రిన్సీ గడు బయటికి పారిపోయాడు, వాడు మొత్తం తడిచిపోయాడు. అంటే ఇప్పుడు వాడికి స్నానం చేయించాలి నేను. మా పెద్దోడు వచ్చి ప్రిన్సీ గారిని లోపల తీసుకెళ్ళిపోయాడు. మాత్రం నేను మాత్రంకి పట్టుబడిన విక్రమార్కుల్లాగా నీళ్ళు కొట్టేస్తూనే ఉన్నాను. నీళ్ళు కొట్టేసి వైపర్తో లాగేస్తున్నాను. యాక్చువల్లీ ఏమైందంటే చిన్న చిన్న డాగే లోపల ఉంటుంది, ప్రిన్సీ గాడే లోపల ఉంటాడు. ఆ లోపల ఉండి వాడిని ముద్దు చేయటానికి, ఆ దువ్వటానికి గివ్వడానికి ఆ జుట్టు అంతా ఎగిరిపోతుంది. రౌడీగాడు కూడా బాగానే ఒక్కొక్కసారి లోపలికి వస్తూ ఉంటాడు. రౌడీ లోపలికి రావడం చాలా తక్కువ, రౌడీని లోపలికి తీసుకురావన్నమాట. సో బాగా హెయిర్ ఉంటుంది. సో అన్నిటినీ జరిపేసేసి కడుగుతున్నాను. నాకు కడగడం చూసి మీరేం ఇల్లు కడిగి వద్దండి. నేను దీన్ని నేను చాలా పెద్ద బ్యాడ్ హ్యాబిట్ అనుకుంటున్నాను. ఇది ఎప్పుడు మానుకుంటానో తెలీదు. ఇలా కడిగితేనే నాకు సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. మీకు అసలు విషయం చెప్పడం మర్చిపోయాను కదా, ఇంటర్వ్యూకి వెళ్ళానని చెప్పాను కదండి, టూ డేస్ బ్యాక్ ఇంటర్వ్యూకి వెళ్ళానని. వాళ్ళకి ముందే చెప్పాను నేను, అమ్మా మొన్న ఫస్ట్ ఇంటర్వ్యూలో అడిగిన క్వశ్చన్స్ అడగద్దే తల్లి, ఇంకేదైనా అడుగు నేను సమాధానాలు చెప్తానంటే ఓకే అక్క అంది. సరేలే ఇంకేం అడిగినా సమాధానం చెప్దామని చెప్పి ఇంటర్వ్యూకి వెళ్ళాం. ఇంట్లోకి వెళ్ళి కూర్చోగానే అది చెప్పింది, అక్క ఫస్ట్ నుంచి ఇంటర్వ్యూ చేస్తాను అక్క అంది. ఎందుకు ఫస్ట్ నుంచి ఎందుకే తల్లి, ఇప్పుడు మళ్ళీ నా లవ్ స్టోరీ చెప్పాలా అన్నాను. అవునక్క ప్లీజ్ అక్క మళ్ళీ స్టార్టింగ్ అనుకోండి అని చెప్పింది. సరే ఇంటర్వ్యూ స్టార్ట్ చేసినప్పుడు మీది లవ్ మ్యారేజా అని అడిగింది. నాకు నిజంగా అప్పుడు అనిపించింది, అయ్యర్ తండ్రి అసలు ఇలాంటి ఇంటర్వ్యూలు ఉంటాయంటే అసలు లవ్వే చేసేదాన్ని కాదు, ఈ చీటికి మాటికి లవ్ మ్యాటర్ ఏంట్రా బాబు, చూసినోడైనా సరే ఏమనుకుంటారు, ఎంత వయసు వచ్చినా ఈ లవ్ మ్యాటరే మాట్లాడుతున్నారు అనుకుంటారు. అసలు ఇది ఇదంటూ ఉందని తెలిస్తే మాది పెద్దలు కుదిర్చిన పెళ్ళి అని చెప్పేసేదాన్ని, ఏదో ఒక కథ అల్లేసి చెప్పేసేదాన్ని. ఈ లవ్ మ్యాటర్ మా లవ్ మ్యాటర్ చచ్చినట్టు నేనే నా నోటితో చెప్పాల్సి వచ్చింది. ఏదో అలా చెప్పుకుంటూ వెళ్ళాను, లవ్ మ్యాటర్ అమ్మ ఇంకా ఆపేయమ్మ ఈ లవ్ మ్యాటర్ గురించి అయిపోయింది కదా గతం గతహ అని చెప్పి చెప్పి అన్నాను. సో తను వేరే క్వశ్చన్స్ అడిగింది. బాగానే ఇంటర్వ్యూ అయింది. ఇంటర్వ్యూ అయిన తర్వాత చెప్పింది అనమాట, అక్క
సూపర్గా వస్తుంది అక్క వీడియో, అదిగో అక్క ఇదిగో అక్క అని అంది. మరి ఎలా వస్తుందో తెలీదు, రావటానికి వన్ వీక్ పడుతుంది అక్క అని చెప్పింది. నేను ఇంటర్వ్యూ కోసం ఏం వెయిట్ చేయటం లేదు, ఎందుకంటే నాకది రొటీన్ క్వశ్చన్సే అనిపించింది. అంత పెద్దగా అంత అంటే నేను అనుకున్నంత ఏమీ అనిపించలేదు. బట్ ఎంతవరకు వస్తుందో అన్నది తెలి వెయిట్ చేయాలి చూడటానికి. సరే డైనింగ్ హాల్ అయిపోగానే హాల్లోకి వచ్చాను. నాకు ముందు మామూలుగా సోఫా సెట్ ఉండేదన్నమాట, క్లాత్ది ఉండేది. ఆ క్లాత్ దాన్ని ఏం చే మొత్తం అది కూడా లైట్ కలర్స్ ఎక్కువ ఇష్టం కదా నాకు, లైట్ కలర్స్ తీసుకున్నాను, అది తొందరగా మాసిపోయేదన్నమాట. దాన్ని కూడా ఉతికేసేదాన్ని. సో ఇప్పుడు అది ఇది కొంచెం తీసుకున్న తర్వాత నాకు కడుక్కోవడానికి తుడుచుకోవడానికి ఏం ఇబ్బంది లేదు, ఇలా జరిపితే అలా జరిగిపోతుంది అనమాట. ఇంకా ఏంటది మన ఇన్వర్టర్ కింద కూడా జ చెత్త అంతా పేరుకుపోతుంది కదా, అంటే త్రీ ఫోర్ డేస్కి ఒకసారి కడిగినా సరే చెత్త ఉంటుంది. సో ఆ చెత్తనంతటి క్లీన్ చేసి ఆ ఇన్వర్టర్ అంతా క్లీన్ చేసేసాను. అది ఇన్వర్టర్ ఏం చేస్తానంటే చిన్న క్లాత్తోని వాటర్ తడిపేసేసి భయం భయంతో తుడుస్తాను. నాకు ఇన్వర్టర్ని తుడాలంటే చాలా భయం, అది ఎక్కడ షాక్ కొడుతుందా అని చెప్పి. అలాంటి షాకులు చాలా ఉంటాయి. అంటే మామూలుగా నేను ఇలాంటి షాకులకి వాటికి నాకు అంత భయం ఎక్కువ, నేను అంత రిస్కులు చేయను. కాలు తట్లన్నీ తీసేసాను అనమాట. కొత్త కాలు తట్లు అంటే మ్యాట్స్ అన్నీ వేసేసాను. ఇంకా లోపలంతా అయిపోయింది అని బయటకు కడగడానికి వెళ్ళాను అనమాట. ఆల్రెడీ మొన్న మొదట డీప్ క్లీన్ చేశాను బయటంతా. అంటే మేము ఒక్కొక్క ఏరియా ఒక్కొక్క టైంలో చేసుకొని లాస్ట్లో మొత్తం కలిపి చేసుకుంటా. అమ్మయ్యా అని అనుకుంటున్నారా, ఇంకా అసలైన పని ఉంది వంటగది, అదంటే నాకు చాలా భయం వేస్తుంది.
మొత్తం ఇంటి పని మొత్తం అయిపోయింది, అసలు ఏమీ లేదు. అసలైన పని దగ్గరకు వచ్చాను. ఇది నాకు ఒక పీడకల వంటగది, వంటగది సర్దుకోవటం. యాక్చువల్లీ నేను ఈ పనులు చేస్తున్నప్పుడు వంట ఏంటి వంట ఏంటి అని అడిగారు. నేనైతే వంట జోలికే పోను, మీకు నచ్చింది చేసుకోండి అని చెప్పాను. మా హస్బెండ్ పాప నైన్ ఓ క్లాక్కి ములక్కాయ కోడిగుడ్లు వండేశారు. వండేసిన తర్వాత చెప్పాను వాళ్ళకి, నేనైతే అప్పుడే తినను, నా పని మొత్తం అయ్యిందాక తినను, మీరు తినేసేయండి అని చెప్పన్నాను. ప్లేట్లు కూడా మీరు వంటగది వరకు తీసుకురావద్దు, ఎందుకంటే వంటగది కడగలేదు కదా, మళ్ళీ అవంతా తొక్కుకొని వంటగదిలోకి వచ్చారంటే మళ్ళీ హాల్ అంతా ఖరాబ్ అవుతుందని చెప్పేసి రావద్దని చెప్పాను. ఇంకా నా పని స్టార్ట్ చేశాను. అండ్ నేను ఒక ఫోర్ ఫైవ్ డేస్ బ్యాక్ అనుకున్నాను వంటగది డీప్ క్లీన్ చేద్దామని చెప్పి, అప్పటికి బాగానే ఉంది. నాకేమో ఇప్పుడు మంచి మూడ్ వచ్చిందనమాట పని చేసేయాలని చెప్పేసి. సో ఇంకా మొత్తం కింద సెల్ఫ్లో ఉన్న మొన్న ఏంటది లాస్ట్ వీడియోలోనేమో వంట బండ మొత్తం అంతా క్లీన్ చేసేసాను అనమాట. ఇప్పుడు కిందనంతా క్లీన్ చేద్దామని చెప్పేసి అంత క్లీ కింద నుండి గిన్నెలన్నీ పైన పెట్టేశాను. హార్పిక్ తీసుకొచ్చాను, ఎందుకంటే మనం స్టవ్ కిందన ఏదైనా నూనె ఏదైనా పడినా అక్కడ చాలా జిడ్డుగా తయారైపోతుంది అనమాట. సో హార్పిక్తో మొత్తం అదంతా తోమి తోమి పెట్టాను అనమాట.
మీకు ఒక విషయం చెప్పాలి, ఉన్న నాలుగుకి మందేస్తే కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు పోయిందని. నేను మామూలుగా ఏ వెబ్సైట్లలోనూ వేటిల్లోనూ ఏవి ఆర్డర్ పెట్టుకోను, ఆన్లైన్లో ఎప్పుడు ఆర్డర్ పెట్టుకోను. కానీ నాకు మొన్న ఒక ఒక రీల్లో చూశాను అనమాట, బాత్రూమ్ క్లీనరు. ఆ బాత్రూమ్ క్లీనర్ తెప్పించుకున్నాను. తెప్పించుకున్నప్పుడు దాని తాలూకా అది ఎలా పనిచేస్తుంది, ఏ వేటేటికి పనిచేస్తుందో చూసుకోవాలి కదా. అలాగేం లేదు, తీసుకొచ్చామా అది దాని మీద ఏం రాశారో కూడా చదవకుండా బాత్రూంలోకి వెళ్ళి ఫస్ట్ వచ్చేసి ట్యాప్ల మీద కొట్టేశాను. యాక్చువల్లీ అది స్టీల్ మీద యూజ్ చేయకూడదంట, ఓన్లీ టైల్స్ వాటికే యూజ్ చేయాలంట. నేనేం ఫస్ట్ వెళ్ళి దానికే పెట్టాను. అదేమో చక్కగా తెల్లగా నిగనిగలాడుతుంది, దాన్ని నల్లగా మసిబొగ్గులా తయారు చేశాను. చాలా ఫీల్ అయ్యాను. కానీ ఒకటైతే నిజం, టైల్స్ మీద మాత్రం అది ఏం పనిచేసిందంటే అసలు మళ్ళీ మనం చెయ్యి కూడా పెట్టక్కర్లేదు తోమటానికి, అంత బాగా పనిచేసింది. నేను దాని తాలూకా వీడియో వేరేగా చేసి పెడతాను, మీకు నచ్చితేనే తీసుకోండి. నేను మామూలుగా నేను అసలు ఆన్లైన్లో ఏది ఆర్డర్ ఇవ్వను, అలాంటిది నేను రెండు ఆర్డర్ ఇచ్చాను. ఒకటేమో వచ్చి చేతులంతా బాగా దేవుడి సామాన్లు తోమేటప్పుడు చేతులు చాలా ఖరాబ్ అయిపో పాడైపోతున్నాయి అన్నమాట. అందుకని చెప్పి దేవుడి సామాన్లు తోముకోవటానికి ఒక లిక్విడ్ ఆర్డర్ పెట్టాను. అది మీషోలో పెట్టాను అనమాట. అది వచ్చింది. అది ఎలా యూస్ చేస్తుందో తెలీదు. సాటర్డే రోజు దేవుడి గదంతా క్లీన్ చేసినప్పుడు అది తోముతాను, అది ఎలా వస్తుందో చెప్తాను. అది బాగా వస్తే మాత్రం మీరు తెప్పించుకోండి. నాకు లింకులు బయోలు అవేమీ తెలీదు, ఎలాగ షేర్ చేయాలో ఎలా చెప్పాలో. కానీ బాత్రూమ్ క్లీనర్ మాత్రం అదిరిపోయింది. టైల్స్ ఒక్కసారి కొట్టిన తర్వాత వాటర్ కొడితే అంతా చాలా నీట్గా అయిపోయింది. అయితే బాత్రూమ్స్ కూడా చూపించవచ్చు, నేను చూపిద్దామని చెప్పి వీడియో చేస్తే బాత్రూమ్లు చూపిస్తావా మమ్మీ వద్దు అని చెప్పి ఇద్దరు పిల్లలు కోపం అయ్యారు. సరే వాళ్ళు తిడుతున్నారు ఎందుకులే అని చెప్పేసి నేను ఆ బాత్రూమ్ది చూపించలేదు. బట్ ఈసారి ఖచ్చితంగా చూపిస్తాను. మొత్తం నా వంటగది అయిపోయి దండం కూడా పెట్టేశాను.
టైం వచ్చి పన్నెండు పావు అవుతుందండి. ఈవినింగ్ సిక్స్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ చేశాను పని. నేను పని స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పటికీ అంటే డోర్ కర్టన్స్ అవేమి కాకుండా ఇప్పటికి పని అయ్యింది. అతి పెద్ద డేంజరస్ పని ఏదైనా ఉందంటే నా వంటగది. మొత్తానికి క్లియర్ చేశాను.